ఫ్రెండ్స్ ఎవడు, నీ చుట్టూ ఎవరున్నారు, ఆ నలుగురు ఎవరు అనే దాన్ని బట్టే నువ్వేంటి అనేది చెప్పొచ్చు అనేవాళ్ళు మొన్నటిదాకానండి. నేనైతే నువ్వు ఏ సోషల్ మీడియా హ్యాండిల్స్ ఫాలో అవుతున్నావు, ఎవడికి లైకులు ఇస్తున్నావు, ఎవడికి కామెంట్లు చేస్తున్నావు అనే దాన్ని బట్టి నువ్వేంటి అనేది చెప్పడం కాదు, నువ్వెక్కడికి వెళ్ళబోతున్నావు భవిష్యత్తులో, అంటే ఏమైనా గోతులో పడుతున్నావా, పైకి వెళ్తున్నావా, నాశనం అయిపోతున్నావా, బాగుపడుతున్నావా అని కూడా చెప్పొచ్చు అంటానండి. రీసెంట్గా నేను అబ్జర్వ్ చేసింది, కుర్రాళ్ళు ముఖ్యంగా అవగాహన ఉన్నవాళ్ళు పర్వాలేదు, వాళ్ళు కూడా కొన్నిసార్లు తేడాగానే ఉన్నారు. ఎంతసేపు ఎంటర్టైన్మెంట్ అనో లేకపోతే ఇంకోటి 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 అనో మిమ్మల్ని ఏదైతే బలహీనంగా లాగేస్తూ ఉంటుందో దాంట్లోకి వెళ్ళిపోతున్నారు. కొంతమంది ఏమో చెడు అలవాట్లకి వెళ్ళిపోతుంటే, కొంతమంది ఎంతో విలువైన సమయాన్ని వృధా చేసేసుకుంటున్నారు. సరే, ఈ ఉపోద్ఘాతం ఏంటి అంటారా? ఫాలో అవ్వండి అని చెప్పడం నా ఉద్దేశం. ఏది మంచి కంటెంట్ యూస్ఫుల్ అనుకుంటేనే అలాంటి వాళ్ళని ఫాలో అవ్వండి, నన్ను కాదు. మీ ఇష్టం, నన్ను అవ్వాలా వద్దనేది. విషయానికి వచ్చేస్తాను. ఇంటర్న్షిప్ ఎంత మంచి రోల్ ప్లే చేస్తోంది ఎంప్లాయ్ అంటే ఒక ఎంప్లాయ్ అవ్వడానికి, భవిష్యత్తులో ఉద్యోగ జీవితానికి అనేది తెలిసిందే కదా. అలాంటి ఇంటర్న్షిప్ అవకాశం ఎక్కడున్నా కానీ ఎప్పుడు కూడా వదులుకోకూడదండి. డిగ్రీ చదువుతున్న అందరికీ అండి, all degrees, arts, science, commerce దగ్గర నుంచి ఇంజనీరింగ్, పీజీ, పీహెచ్డీల వరకు కూడా ఇంటర్న్షిప్ అవకాశం ప్రతి సంవత్సరం ఉన్నత విద్యా మండలి కల్పిస్తోంది. ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యా మండలి కల్పించడం ఏంటి, రెగ్యులర్గా దొరుకుతుంది కదా అంటారేమో. కాదండి, ఏఐసిటితో వీళ్ళు టైఅప్ అయ్యారు. ఏఐసిటిఈ తెలుసు కదా, అఖిల భారత సాంకేతిక విద్యా మండలి అంటాం. అక్కడ ఇక మొత్తం భారతదేశంలో మంచి కంపెనీల ఇంటర్న్షిప్స్ అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయండి, అన్నీ వీళ్ళే ఇస్తున్నారు. ఈ ఏఐసిటితో టైఅప్ అయ్యి ఇప్పుడు ఇంటర్న్షిప్లు వీళ్ళు ఇస్తున్నారు. ఈ నెలలోనే, ఎక్కువ టైం లేదు, ఈ మే పదిహేడు అయిపోతుంది. ఈలోపు మనం అప్లై చేసేసుకోవాలండి. అప్లై చేసుకున్న తర్వాత మన కాలేజ్ మెంటార్ ఎవరైతే ఉన్నాడో ఆయన అప్రూవ్ చేస్తాడు అన్నట్టు. మరి అప్రూవ్ చేసే క్రమంలో మీరు ఏ కంపెనీ అయితే సెలెక్ట్ చేసుకున్నారో అవి ఇస్తారు. ఫ్రీ కాదండి, కొన్ని అయితే ఫ్రీ ఉన్నాయి, కొన్ని ఐదు వేలు ఇచ్చే ఉన్నాయి, కొన్ని పాతిక వేలు ఇచ్చే ఉన్నాయి. అలాగే మన ఇంటి దగ్గరలో ఉన్నాయి, ఆన్లైన్ ఉన్నాయి. అక్కడ మన కంఫర్ట్ని బట్టి సెలెక్ట్ చేసుకోండి. కానీ మంచి ఇంటర్న్షిప్పే చూసుకోండి. ఏదో కంఫర్ట్ కదా ఇంటి దగ్గర చేసుకోవచ్చు కదా అని చెప్పి, ఆన్లైన్లో చేసుకోవచ్చు కదా అని చెప్పి కక్కుర్తిపడి ఏదో ఒకటి పూర్తి చేయొద్దు. కాస్త కష్టపడినా, నాలుగు రూపాయలు ఖర్చు అయినా, వాడు నాలుగు రూపాయలు ఇవ్వకపోయినా మంచి కంపెనీ ఏదో సెలెక్ట్ చేసుకోండి. మంచి మెంటారింగ్, మంచి నెట్వర్కింగ్, మంచి అనుభవం, కాస్త కష్టమైనా పర్వాలేదు. ఎందుకంటే ఈ వయసు కష్టపడాల్సిన వయసు కాబట్టి కుర్రాళ్ళకి ఇది ఖచ్చితంగా చూపించండి. మరి కుర్రాళ్ళు షేర్ చేయండి. ఆ ఊ అని ఏదో కబుర్లు చెప్తూ ఉంటారండి, నాకు ఆ సెమిస్టర్ ఉంది, ఈ మిడ్స్ ఉన్నాయి, పని అవ్వట్లేదు, ఇలాంటివి చెప్తూ ఉంటారు. గట్టిగా దగ్గర కూర్చోబెట్టి అప్లై చేయించి ఇంటర్న్షిప్ అయితే పూర్తి చేయించండి దయచేసి. చాలా విషయాలు వాళ్ళకి తెలియాల్సినవి ఉన్నాయి. టైం ఎక్కువ లేదు, మిగిలిన డీటెయిల్స్ ఇక్కడ ఇస్తున్నాను, షేర్ చేయండి. ఇలాంటి వాటి కోసం ఫాలో అవుతూ ఉండండి. Thank you.